సో వైజాగ్ ఆర్కే బీచ్లో ఇది లాస్ట్ మార్నింగ్. ఇక్కడి నుంచి ఒక 2 అవర్స్లో ఇంకొక వాటర్ ఫాల్స్ దగ్గరికి ఒక ఆశ్రమానికి వెళ్తున్నాం. అయితే అనుకోకుండా పచ్చ డ్రెస్ అయినా కనిపించాడు యూనిక్గా. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి, వద్దు నాన్న ఫొటోస్, ఆయన దగ్గరికి వెళ్ళి ఊరికి అడుగుదాం. ఇప్పుడు అందరూ ఒక నిమిషం, అందరూ ఆయనతో మాట్లాడతారు. ఎందుకో తెలుసా? ఆయన ఎవరో తెలియదు, ఓన్లీ బొమ్మతో మాట్లాడుతున్నారు. అటు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకరితో ఒకరు వాళ్ళ పైన బాడీతోనే మాట్లాడుతున్నారు. లోపల ఆయన ఎవరో తెలుసుకుందాం అసలు. పట్టుకరా పో శివన్న, ఏం చెప్పకుండా పట్టుకరా. ఆయన అందరిని ఎంటర్టైన్ చేస్తున్నాడు చక్కగా. చాలామంది ఎంటర్టైన్ చేస్తా ఇంటర్వ్యూ పాడా ఏదో తెలియదు.
అన్ఫిల్టర్డ్ ఇంటర్వ్యూ చూద్దాం.
ఏ అగో శివన్న కౌగిలించుకుంటున్నాడు. అన్న ఏం పేరు నీ పేరు?
రాజు. రాజు.
రాజు. ఇదేంటి మీ ఉద్యోగమా లేకపోతే ఏమిటిది?
ఉద్యోగం అండి.
అచ్చా, మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ Real Face ఎవరికి తెలియదు, అయినా సరే మీతో అందరు వచ్చి మాట్లాడతారు, కౌగిలించుకుంటారు, వెకిలి చేష్టలు చేస్తారు.
తెలియదు.
అదే మీరు మాస్క్ తీసేసారనుకో ఎవరు రారుగా. ఎలా ఉంది జాబు? ఏదైనా చెప్పవా కొంచెం?
కొద్దిగా అలాగా ఏదో ఫ్యామిలీ ఎమోషన్స్ ఇంకా అవన్నీ పెట్టుకొని, ఇంకా శ్రమ, ఇంకా బాధ్యత, కుటుంబ బాధ్యత అన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకా ఇలా చేసుకోవాల్సి వస్తుంది. ఫేస్ కనిపించకుండా ఇలాగ నా సంపాదన సంపాదించుకొని ఇల్లు పోషించుకోవడానికి అవుతుంది అంతే.
అచ్చా, చాలా సంతోషం. ఇప్పుడు అందరు వచ్చి నీతో ఆడుకుంటారు కదా, నీకేమనిపిస్తుంది?
నాకు కొద్ది సరదాగా ఉంటుంది, లోపల ఫీలింగ్స్ ఉంటాయి కొద్దిగా.
అచ్చా, ఓకే.
నాకు కొద్దిగా సరదాగా ఉంటుంది వాళ్ళతో ఆడేటప్పుడు. కానీ ఏంటంటే ఇది ఇలాగ ఉండకూడదు, నాకు నేను కూడా మామూలుగా తిరిగితే బాగుండు, నాకు అలా ఫీలింగ్స్ అవి ఉన్నాయి. ఇంకా అంతే, ఇంకా
అచ్చా, ఎప్పుడన్నా ఎట్లా ఎంటర్టైన్ చేస్తావు, ఏమేం చేస్తావు? ఏదైనా వచ్చిందా డ్యాన్స్ చేద్దాం అందరం.
వేద్దాం.
చలో,
ఎందుకు
తప్పకుండా మేము కూడా మాకు తగిన సహకారం చేయాల్సింది మేము
thank you
ఇది నువ్వు పట్టుకో శివన్,
చేస్తాం.
sir, thank you, thank you.
నువ్వు పట్టుకో.
మేము చేస్తాం.
అతను మాట్లాడుతూ ఊరికి దగ్గర పెట్టట్లా, ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా. ఏదైనా మంచి స్టెప్ పాట చెప్పు. ఏ పాట? బాయిలోనే బాయిలోనే బల్లి బలికే బాయిలోనే రావిములా డరడేడా డరడేడా బాయిలోనే. అయితే ఇందులో ఒక ఆధ్యాత్మిక కోణం ఉంది తెలుసా?
అవును, చాలా.
లోపల ఆయన ఎవరో తెలియదు కాబట్టి అందరు దీంతో మాట్లాడుతున్నారు.
ఎస్.
ఆయనతో ఎవరికి పనిలే, ఈ పైన ఆకారంతోనే ఆస్వాదిస్తున్నారు. అది కొంచెం ఫన్నీ.
హలో, మీకు నేను అక్కడి హాయ్ చెప్పా.
మా అమ్మాయి, మా బిడ్డ, అన్నకోసారి నమస్తే పెట్టు.
నమస్తే.
అతను ఏం చేయకుండా ఎంతమందికో ఆనందాన్ని ఇస్తున్నాడు. గొప్ప సర్వీస్ మీరు చేస్తున్నది.
అవునండి.
నాకు నీ క్వశ్చన్ సార్ టైసన్, ఒకసారి బాలు ఓ కెమెరా నువ్వు తీసుకుని టైసన్ వీళ్ళు.
ఈ నేను ఎందుకు కలిసాను తెలుసా?
అన్న చెప్పను.
ఒక కారణం ఉంది. ఇగో వీడు నాతో పాటే ఉంటాడు.
అదిగో తిను తిను హలో ఇస్తుంది, హలో ఇస్తుంది అక్కడ.
వీడు నేను కలిసి చాలాసార్లు ఏమనుకున్నాను తెలుసా, ఇట్లాంటి ఒకటి కొనుక్కొని
అన్న
హ్మ్.
నిలబడాలి నేను.
ఎవరెవరైతే బాధలో ఉంటారో వాళ్ళని కాస్త నవ్విద్దాము, ఎందుకంటే మనం మన మొహం తీసేస్తే నవ్వడు, ఇది పెట్టుకుంటే
అవును.
నవ్వరన్నా, నవ్వరన్నా.
నవ్వుతారు కదా.
ఓన్లీ ఈ ఆకారం బట్టి నవ్వుతారు.
ఆకారం బట్టి
మామూలుగా వెజిటేబుల్ మామూలుగా ఉంటే ఎవరు చూడరు, పలకరించరు. మామూలుగా మ్యాన్ అంటే మన మనిషి ఎలా ఉంటాడో అలాగే చూసిపోతారు తప్ప, ఇప్పుడు ఇది ఉండడం వల్ల మీరు వచ్చారు, లేకపోతే ఎవరు రారుగా.
అంతే.
అదొక అద్భుతం.
ఇప్పుడు ఇది తీసేస్తే చాలా మంది ఉన్నారు ఈ మాస్క్ లేని వాళ్ళు, ఎవరు మనకు భయం, వాడి మనిషిని కలిస్తే ఏమనుకుంటాడో.
ఉన్నారు, ఉండరు. ఇప్పుడు మామూలు ఫీలింగ్స్ ఏంటంటే ఇప్పుడు అలా అలా నుంచి ఉన్నారో అలా చూసుకుని పోతారు తప్ప, మనం ఉన్నాం కాబట్టి ఈ ఆకారం ఉన్నది కాబట్టి అందరూ చూస్తున్నారు, కలవాలి, ఫోటో తీసుకోవాలి, అలాగా వచ్చి చూసుకోవడం తప్ప మామూలుగా అంటున్న మన ఫీలింగ్స్ ఎవరు అర్థం చేసుకోరు.
నీ జెండా నేను పట్టుకుంటా,
పప్పా ఈ బొమ్మతో ఒక డాన్స్ చేద్దామా?
Thank you.
చెప్పు ఏం డ్యాన్స్.
నాకు డాన్స్ రాదు కానీ ఏదో ఒకటి ఏదో.
తర్వాత ఒక మంచి ఇంకొక 2 నిమిషాలు పర్లేదు నీతో మాట్లాడితే.
My God. అంటే
ఏం కాదు చెప్తా వాళ్ళకి, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, మనం ఏం తప్పు చేస్తలేం కదా కృష్ణ.
ఓకే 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 ఓకే. లేదు లేదు.
అదేంటంటే ఒక ఓల్డ్ సాంగ్ ఉంది కమల్ హాసన్ది, నిన్ను తలచి
హ్మ్.
Okay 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 okay
నన్ను మరిచా
my మరచా
okay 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 okay.
చిత్రమే ఇది చిత్రమే తలచి నవ్వుకుంట చిత్రమే ఇది చిత్రమే అంగి ఎన్నటికీ ఈ భూమి చేరదనే ఆ ఆ తెలిసెనులే ఆనాడు తెలిసెనులే.
చిత్రమే అది చిత్రమే, నిన్ను తలచి మై మరచా చిత్రమే అది చిత్రమే, ఆ నింగి ఎన్నటికీ ఈ భువి చేరదని జూమ్ జూమ్ నాడు తెలియదులే ఈనాడు తెలిసినది ఓ చెలి నిన్ను తలచి.
వావ్ బబ్బా
అందరు పక్కకి జరగండి, అతను కనబడని. సో కృష్ణ, నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు కానీ చాలామంది నీ వేసుకున్న చిన్న గెటప్ వల్ల సంతోషం పొందుతున్నారయ్యా. అందుకని you are doing a great service.
Thanks sir, thank you, thank you.
నాకు నిజంగా చాలా రెస్పెక్ట్. నేను చిన్నప్పటి నుంచి మన సిటీకి వచ్చిన తర్వాత నేను షాపింగ్ మాల్స్లో, బిగ్ బజార్లో, వైజాగ్లో కూడా చాలా చోట్ల నేను బొమ్మలు వేసేవాడిని. అప్పుడు నాకు చాలామంది మిత్రులు ఉండేవాళ్ళు, ఈ గెటప్ వేసుకునేవాళ్ళు. వాళ్ళ లోపల ఎంతో బాధ, ఇది వేసుకోగానే అంతా మర్చిపోయి అందరితో పాటు ఆడేవాళ్ళు, పాడేవాళ్ళు.
హ్మ్. అవును.
నేను అడిగేవాడిని, ఎట్లా రా ఇట్లా అంటే అది బాగుంటుందన్న కాసేపు ఈ ప్రపంచం, ఈ గొడవలు, ఈ
హ్మ్.
అన్నీ మర్చిపోయి టెన్షన్స్ అన్నీ పోయి, ఇది ఇందులో ఫీలింగ్స్ ఏంటంటే అందరూ మన ఇప్పుడు మీరు వచ్చారు, నాకు ఎంత హ్యాపీగా ఉంది, నాకు లోపల ఫీలింగ్స్ వస్తున్నాయి, నాకు అందరూ ఉన్నారు, నా ప్రపంచమే వీలు అన్నట్టుగా నేను ఇంకా కామెడీ ఎక్స్పీరియన్స్ చేయాలనేసి నాకు అదొక ఉల్లాసంగా ఉంటుంది అది.
మనిషి అన్నీ మరి నువ్వు అడ్డం జరుగు. చాలా సంతోషం.
Okay sir, thank you.
So ఇట్లాగే నువ్వు నీ జీవితాన్ని కొనసాగించు. ఆ తర్వాత మా యూట్యూబ్ మిత్రుల తరఫున నీకు చిన్న బహుమతి ఇద్దాం అనుకుంటున్నా, నీకు అభ్యంతరం లేకపోతే ఇట్లా పట్టుకో.
Okay sir, thank you, thank you.
ఎందుకంటే నాది ఒక చిన్న ఛానల్ ఉంది, నేను సాదాసీదా మనిషినే.
Okay sir.
బేటా మన యూట్యూబ్ ఫ్యామిలీ తరఫున అన్నగారికి చిన్న ఇదేంది బహుమతి మాత్రమే, ఓకేనా? అయ్యయ్యో అట్లా వద్దు, అట్లా ఒక్కటే కృష్ణ, అందరికన్నా నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండు, సరేనా?
Okay sir, thank you, thank you
చాలా సంతోషం. ఇప్పటివరకు యూట్యూబ్ వైజాగ్లో ఎన్నో వీడియోస్ చేసిన, నీతో చేసిన వీడియో చాలా సంతోషం, చాలా సంతోషం.
నాకు కూడా ఒక హక్కు.
అన్నా. మీకు ఇవ్వకుండా ఉంటా.
బాగుంటుంది ఫన్
అట్లా అదొద్దు, అదొద్దు, తీసేద్దాం.
కృష్ణ నాకు చెప్పు డాన్స్ స్టెప్.
కృష్ణ, నీకు నచ్చిన స్టెప్ ఏవా?
ఫస్ట్ జెండా పట్టుకో.
నీకు నచ్చిన స్టెప్ బాలు కనిపిస్తుందా మంచిగా
రెడీ అన్న.
అతను తెచ్చిండి, అతను ఇచ్చిండి, అతను
వీడియోలో? ఓకే. ఇట్లా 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 తిరుగుదాం కృష్ణ, ఇట్రా. అటు నుంచి కొంచెం వెల్లడిగా ఉండండి. నీకు నచ్చిన స్టెప్ ఏ కృష్ణ, నేను కూడా వేస్తాను నీతో పాటు.
చెప్పండి
నీ ఇష్టం ఏదో పాట.
మీరే చెప్పాలి.
చికిరి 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 చికిరి.
అచ్చా అది కదా, కూర్చోండి.
సరేటా? అది బాగా బాగుంది.
Sir thank you.
చాలా సంతోషం కృష్ణ, చాలా సంతోషం. కృష్ణనే కదా? కృష్ణ రాజు, చాలా సంతోషం రాజు.
Raju Raju.
ఓకే, బాయ్ బాయ్. అందరికి ఒకసారి బాయ్ చెప్పి. సో ఇది మన రాజుగారితో ఒక స్పాంటేనియస్ కాన్వర్జేషను. నిజంగా ఆయన చెప్పిన ఒక మాట ఎంత బాగుంది. ఆ ముసుగు తీసిస్తే ఎవ్వరు ఎవ్వరి దగ్గరని కలవరు. ఆ ముసుగు వేసుకోవడం వల్ల అందరు వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, కలుస్తున్నారు, ఆడుకుంటున్నారు, పాడుకుంటున్నారు. చాలా బాగుంది. ఓకేనా?
తనెవరో తెలియదు కాబట్టి, తనెవరో తెలియదు,
అంటే తను ఎవరో తెలియదు కాబట్టి అట్లా ఇక్కడ ఉన్న అందరూ ముసుగులు వేసుకునే తిరుగుతున్నారు, ముసుగులు వేసుకునే తిరుగుతున్నారు.
తనెవరో తనకే తెలుసు.
సరే మళ్ళీ చలో, బాయ్ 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 రాజు.